Hello friends, welcome to seshuspakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నిన్నటి వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక మిగతా వాళ్ళు కూడా మర్చిపోకుండా కామెంట్ చేసి లైక్ కూడా చేసేయండి, ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈరోజు అయితే మార్నింగ్ స్టార్ట్ చేశానండి లేవడమే. ఇక్కడ ఆ వెన్న తయారు చేస్తున్నాను అనమాట, నెయ్యి కాద్దామని. ఆ రోజు నెగ్లెక్ట్ చేసేస్తున్నాను, అందుకని ఇంకా పని ఉన్నా పర్వాలేదని చెప్పి ఫస్ట్ అయితే ఈ పని చేస్తున్నాను. ఇది రెడీ అవుతూ ఉంటే మిగతావి చేసుకోవచ్చు కదా అని చెప్పాను కదండి, స్పూన్తో చేస్తున్నానని. దీనికి నేను ఇంతకుముందు వీడియో చేశాను, పాత వీడియోస్లో ఉందండి, వెన్న ఎలా తయారు చేస్తున్నాను, మీగడ ఎలా కలెక్ట్ చేస్తున్నాను అనేది. ఇక నెక్స్ట్ వచ్చేసి నేను టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు కదా, నేను కాఫీ లేకుండా అస్సలు ఉండలేనని. ఇంకా ఫుడ్ పెట్టకపోయినా పర్వాలేదనమాట, కాఫీ తాగి బతికేస్తాను. కానీ హెడేక్ బాగా ఉందండి, అందుకని టీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే క్లైమేట్ కూడా కొంచెం కూల్గా ఉంటుంది కదా, టీ తాగాలనిపించింది అనమాట ఈరోజు. ఇక టీ కోసం అయితే నేను టీ పొడి వేసుకున్న తర్వాత కొంచెం మిరియాల పౌడరు, ఒక ఇలాచీ వేసుకుంటున్నానండి. ఇలాచీ వచ్చేసి ఒక 2 మెంబర్స్కి అయితే కనుక 2 వేస్తాను, 2 ఒక నాకు ఒక్కదానికి కాబట్టి ఒకటే వేసాను. ఇంకా ఇలా అయితే టీ ప్రిపేర్ చేసుకున్నా. మీకు తెలుసు కదండి, షుగర్ యూజ్ చేయట్లేదని చెప్పాను కదా. ఇంకా బెల్లం పౌడర్ వేసుకొని అందులోకి వడకడుతున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి నా టీ అయిపోయిన తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసమని పూరి చేస్తున్నాను. పూరి కోసం sanagala curry అడిగాడండి. ఇంకా చోలే కర్రీ అంటే ఇప్పుడు నానబెట్టకుండా ఎలా అవుతుంది, ఇక అందుకని చెప్పి హాట్ వాటర్లో నానబెడదామని డిసైడ్ అయ్యాను శనగల్ని. ఇంకా వైట్ శనగలు అయితే పెద్దవి కదా, నానతాయో లేదో అని చెప్పి నల్ల శనగలు ఉంటాయి కదా, కొమ్ము శనగలు, వాటినే నానబెడుతున్నాను అనమాట. ఒకవేళ నానితే కనుక కర్రీ చేద్దాము, లేదంటే ఈవినింగ్ బాయిల్ చేసి పిల్లలకి ఇవ్వచ్చులే అని చెప్పి అవి నానబెడుతున్నాను. కానీ చక్కగా నానిపోయాయండి హాఫ్ అన్ అవర్లో. కిందంతా మెస్సీగా ఉంది అనుకోకండి, మార్నింగ్ కదా అన్నీ క్లీన్ చేస్తూ ఉన్నాను, మధ్యలో టీ పెట్టుకున్నాను అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా శనగలు అయితే నానబెట్టేశాను. మిగతా పనులన్నీ చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. ఈలోపు నానిపోయాయి చక్కగాను. ఇంకా వీటిని కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. పూరి పిండి అయితే ఇవి నానేలోపు కలిపేసుకున్నాను అనమాట. చూసారు కదండి, నల్ల శనగలు వేస్తున్నాను, చాలా ఈజీగా నానిపోయాయండి. నాకు ఇంకా నానకపోతే మళ్ళీ ఆలు కర్రీ చేయాలి, ఈయన తింటాడో లేదో బాబు అని చెప్పి భయపడుతున్నా. పాప తింటుందండి, వాడు ఎప్పుడైనా ఒకసారి అడుగుతాడు, వాడు అడిగినప్పుడు వాడికి కావాల్సింది పెట్టకపోతే ఫీల్ అయిపోతాడు అనమాట, నువ్వు చేయట్లా అని. అది నాకు భయం. ఇది చూసారు కదా నానేవి చక్కగా. ఇక ఇవి కుక్కర్లో పెట్టేసుకున్నాను.
నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ అయ్యేలోపు ఇక ఆనియన్స్ అవి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మసాలాలు ఏమీ పెద్దగా యూజ్ చేయట్లేదండి, ఒక పౌడర్ తప్ప. ఇక్కడ వచ్చేసి ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పసుపు వేసుకొని నెక్స్ట్ వచ్చేసి టమాటా కూడా వేస్తున్నాను. ఒక పెద్ద టమాటా తీసుకున్నానండి, చిన్న ముక్కలుగా కట్ చేసి. టమాటా తొందరగా మగ్గిపోతుందని చెప్పి కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక ఇవి అయ్యేలోపు శనగలు అవి బయటకు తీసుకుంటున్నాను. ఇక మార్నింగ్ ఇన్ని పనులు పెట్టుకోకూడదండి, ఈజీగా అయ్యే టిఫినే బాగుంటుంది. కానీ సండే కూడా కుదరలేదనమాట. ఇంకా సరే అని చెప్పి చేస్తున్నాను. ఇంకా శనగలు అయితే బాయిల్ అయిపోయాయి, ఈ వాటర్ తీసేస్తున్నాను. మా వాడి వాటర్ వేస్తే ఏదో వాటర్ వేసేసావు, టీ పౌడర్ వేసావు, అది ఇది నల్లగా ఉంది కర్రీ అంటాడు. ఇంకా అందుకని పౌడర్ వాటర్ తీసేస్తున్నాను అనమాట. హాట్ వాటర్ ఇలా షింక్లో పోసుకుంటే కనుక ఏమైనా బ్యాక్టీరియా అది ఉంటే చనిపోతుందండి. పైప్స్లోంచి వెళ్తాయి కదా హాట్ వాటరు, ఆ పైప్స్లో ఏమన్నా ఉన్నా కూడా చనిపోతుంది అని బాగా హాట్ వాటర్ ఉన్నప్పుడు ఇలాగా కుక్కర్లో కానీ ఇలా బాయిల్ చేసిన వాటిలో కానీ షింక్లో పోసేస్తాను డైరెక్ట్గా. ఇక చూసారు కదండి, బాయిల్ అయిపోయాయి. ఇక టమాటా కూడా మగ్గిపోయింది అనమాట. ఇందులో వచ్చేసి నేను కారం వేసుకున్నాను. ఇక బాయిల్ అయిన శనగలు కూడా హాఫ్ వేసేస్తాను, హాఫ్ ఏమో మిక్సీకి పట్టుకొని వేస్తాను అనమాట. డైరెక్ట్గా అన్నీ వేసుకున్నా పర్వాలేదండి తినేవాళ్ళు అయితే. మాకు కొంచెం పాప సరిగ్గా తినదు, బాబు అయితే తింటాడు కానీ వాడి కోసం పాప కోసం అనమాట కొన్ని మిక్సీకి వేస్తాను. అలా గ్రేవీ కింద ఉంటే తింటారు కదా. ఇక నెక్స్ట్ వచ్చేసి కర్రీ, సారీ అండి, పౌడర్ ఉన్నాను కదా, మసాలా పౌడరు. ఇది వచ్చి Everest kitchen king masala powder వేసానండి. ఇంకా చోలే పౌడర్ ఏం వేయలేదు, అది ఒక్కటే వేసాను అనమాట. జనరల్గా అయితే మనం అల్లం వెల్లుల్లి అవన్నీ వేసుకుంటాం, అంత మసాలా వద్దులే అని ఇదే కొంచెం వేసి చేసేసాను. చాలా బాగుందండి కర్రీ. ప్రతిదానికి అదే కావాలి ఇదే కావాలి అనుకుంటా ఉంటే మనం చేయలేమండి ఏ పనిని. ఇంట్లో ఉన్న వాటితో అడ్జస్ట్ చేసుకుంటేనే కదా చేసుకోగలం. నేనైతే చోలే మసాలా లేదని చెప్పి ఇలా చేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ పౌడర్ చేసింది కూడా పిండి పట్టుకుంటానికి వేసాను, అవి పౌడర్ అయ్యాయి అనమాట శనగలు, అవి కూడా వేసేసాను. వేసి ఇంకా మసాలా అన్నీ వేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాను. అది బాయిల్ అయ్యేలోపు పూరి చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చి పూరి ఇలా నల్ల నల్లగా ఉంది, మచ్చలు మచ్చలుగా ఉంది అనుకోవద్దు. ఇందులో వచ్చి కసూరి మేతి ఇంకా వామ్ వేసానండి. అలా వేసుకుంటే పూరి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. ఇంకా ఉత్తిగా కూడా తినాలనుకుంటే పిల్లలకి తినేయచ్చు, బాగుంటుంది. మనకైనా కూడా ఒక్కొక్కసారి కర్రీ బోర్ అనిపిస్తుంది కదా, అప్పుడు కూడా ఈజీగా తినచ్చు.
నేనైతే ఎక్కువ కర్రీ నంచుకోనండి. ఒక 2 పూరీల్లో కర్రీ నంచుకుంటే ఒక పూరి ప్లెయిన్గా తింటాను అనమాట. అలా ఇష్టం నాకు. దోశ అయినా ఇడ్లీ అయినా ఏదైనా కూడా అలా ప్లెయిన్గా తింటాను. ఇక నెక్స్ట్ వచ్చేసి పూరీలు కూడా ఫ్రై చేసేసుకున్నాను. కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసాను అనమాట. నెక్స్ట్ వచ్చి మేము ఊరికి వెళ్తున్నాము. చెప్పాను కదండి మోకాలు నొప్పికి ట్రీట్మెంట్ తీసుకుంటున్నానని, దానికోసం వెళ్తున్నాము. ఏలూరు వెళ్తున్నాం అనమాట. అక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, మెడిసిన్స్ అవిని. ఇంకా అక్కడ నుంచి ఫేవరెట్ టెంపుల్కి వెళ్ళాము, అది చూపిస్తాను. ఇక్కడ వచ్చి మా poori curry రెడీ అయిపోయాయి. మీరు కూడా కొంచెం కొంచెం తినేయండి, ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏలూరు వెళ్తున్నామండి. నేను హాస్పిటల్ దగ్గర అంతా ఏమీ షూట్ చేయలేదన్నమాట. అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామో అది మాత్రమే షూట్ చేశాను. ఇంకా హాస్పిటల్ దగ్గర అంటే వాళ్ళు ఆల్రెడీ మనకి యాడ్లో వస్తూనే ఉంటాయండి. ఆర్జీఆర్ హాస్పిటల్కి వెళ్తున్నాము, ఇంకెందుకులే అని చూపించలేదు. ఇక్కడ ఏలూరులో మా కాలేజ్ చూస్తున్నారు మీరు, డిగ్రీ కాలేజ్ అనమాట, సెయింట్ తెరిసాస్ అటానమస్ కాలేజ్ అండి. అది దాటి మేము దత్తాత్రేయ క్షేత్రానికి వచ్చామన్నమాట. మేము డిగ్రీ చదువుతున్నప్పుడు ఇది కన్స్ట్రక్షన్ చేశారండి గణపతి సచ్చిదానంద స్వామీజీ. మాకు చాలా ఇష్టమైన టెంపుల్ అనమాట ఇది. అంటే ఆ టైంలో మనం చదువుకునే టైంలో ఏదో ఒక దేవుణ్ణి బాగా ఇష్టపడతాము. అందులో ఈయన కూడానండి. నాకు బాబాగారు అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఈ టెంపుల్లో దత్తాత్రేయ స్వామి అంటే కూడా బాగా ఇష్టం అనమాట. ఇక్కడైతే చాలా స్పేషియస్గా ఉండేదండి. ఇప్పుడైతే మరి బిల్డింగ్స్ ఏవో కడుతున్నారు లోపల, ప్రహరీ లోపల. అంటే మేబీ కళ్యాణ మండపంకి ఏమైనా ఇస్తున్నారో తెలీదు, లేదంటే అక్కడ భోజనాలకి వాటికి వీలుగా ఉంటుందనో తెలియదు అనమాట. ఇలా అయితే కడుతూ ఉన్నారు. ఇక డైరెక్ట్గా వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు ఇవన్నీ కట్టడం వల్ల ఇలా సైడ్ నుంచి వెళ్తున్నాం. అంటే గేట్ అటు సైడ్ ఉంది, అది క్లోజ్ ఉందన్నమాట. అందుకని ఈ గేట్లోంచి వెళ్ళాము. ఇక్కడ వెళ్తూ ఉంటే ఇక్కడ గోమాతలు ఉన్నారండి. అసలు చిన్న చిన్న దూడలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. 3 ఉన్నాయన్నమాట. వైట్ది అయితే మేము వెళ్ళేటప్పుడు మాట్లాడలేదు, రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే లేచింది. నాకు కొంచెం భయం అండి దగ్గరికి వెళ్ళడానికి, అందుకే లోపలికి వెళ్ళేటప్పుడు అయితే సరిగ్గా షూట్ చేయలేదు. ఇంకా బయటకి వచ్చేటప్పుడు అయితే బాగా చేశాను. అవన్నీ కొంచెం చూస్తున్నాయి కూడా నేను తీస్తుంటేనే తీయించుకుంటున్నట్టుగాను వీడియో. ఇక లోపల వచ్చి ఇలా ఉందండి.
చూస్తున్నారు కదా, ఇంకా ఏదో కన్స్ట్రక్షన్ జరుగుతుందని చెప్పాను కదా, అదనమాట. ఇంకా మా మమ్మీకి అయితే బాగా ఫేవరెట్ అనమాట ఇక్కడ. మేము అప్పుడు డిగ్రీలో ఉన్నప్పుడు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు బాగా వచ్చేవాళ్ళమండి. సేవ కూడా వాలంటీర్స్గా చేసాము మా ఫ్రెండ్స్ అందరమును. అక్కడే ఉండేవాళ్ళం అనమాట, ఆ ఏరియానే దగ్గర. ఇంకా మాకు అందరికీ బాగా కనెక్ట్ అయిపోయింది టెంపుల్ అయితేనే. వాళ్ళు కూడా చూసేటప్పుడు అనుకుంటారు ఇదేనండి స్తూపం అనమాట. లోపల దత్తాత్రేయ స్వామి టెంపుల్ అది స్ట్రైట్ కనిపిస్తుంది కదా. నాకైతే మొత్తం కన్ఫ్యూజ్ అయిపోయాను. 20 years అయిందండి వచ్చి నాకు తెలిసి. ఇక్కడ వచ్చి నాగేంద్ర స్వామిని ఇలా నిర్మించారు. మేము వచ్చినప్పుడు అయితే ఇది లేదు, ఇవన్నీ మాకు కొత్తగా ఉందన్నమాట నాకైతేనే. ఎందుకంటే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు ఇదంతా ఖాళీగా ఉండేదండి, ఇప్పుడు చాలా నిర్మించారు. చూసారు కదా అసలు ఎంత బాగుంది, ఇలా చూస్తుంటేనే అన్నీ ఈక్వల్గా చక్కగా ఉన్నాయి. ఇక్కడ దండం పెట్టేసుకొని ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. మేము వెళ్ళడం లేట్ అయిందండి, 12 o'clock అయిపోయింది, అందుకే క్లోజ్ చేసేసారు. పంతులు ఎవరు లేరు, అంత క్లోజ్ ఉంది. కానీ నాకు వెళ్ళామన్న సాటిస్ఫాక్షన్ అయితే మా అందరికీ ఉందన్నమాట. మేము ఇంకా తాడేపల్లిగూడెం వచ్చేసాక అమ్మ వాళ్ళు అక్కడికి వెళ్ళడం తగ్గిపోయింది కదండి, ఇంకా ఇప్పుడైతే చాలా కాలానికి వెళ్ళారు అందరూ. ఇక్కడైతే సండే సండే గణపతి హోమం జరిగేది. మేము చదువుకునే రోజుల్లో సైకిల్స్ వేసుకొని వచ్చి బొట్టు పెట్టుకొని కొంచెంసేపు కూర్చుని హోమం దగ్గర గాలి పీల్చినా మంచిదనేవారు అనమాట. అలా చేసుకొని వెళ్ళేవాళ్ళం. అదండి. ఇక్కడైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అనమాట ఇది. చూసారు కదా, బయట ఆయన వాహనం కూడా ఉంది నెమిలి. ఇంకా వెనకాల కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ వెనకాల ఇంకా సరస్వతీదేవి ఉంది, నాగేంద్ర స్వామి విగ్రహాలు కూడా ఇలా పెట్టున్నాయన్నమాట. చూసారు కదా, ఈ వెనక కూడా లలితాదేవి టెంపుల్ కూడా ఉందండి. అంటే ఇది ఇందులోకి రాదనుకుంటా, వేరే టెంపుల్ అది సెపరేట్. చూసారుగా ఎంత బాగా కన్స్ట్రక్ట్ చేశారో, అంత చాలా బాగుంటుందండి ఇక్కడికి వస్తే అయితే. మాకైతే చాలా అసలు నిన్నంతా చాలా సంతోషం అనిపించింది అనమాట ఇవన్నీ చూడటం వల్ల. ఇక్కడ నెక్స్ట్ వచ్చి చెట్టు కింద చిన్న శివలింగం ఉంది. చూడడానికి వెళ్ళేసరికి పైన తేనెటీగలు ఉన్నాయన్నమాట. ఇలా ఉంది, చూపిస్తామని మీకు చూపిస్తున్నాను. కొంచెం కొంచెం కదులుతున్నాయి చూడండి. మా డాడీ అక్కడ ఎక్కువ వద్దులే, నువ్వేమైనా కదిలిస్తావేమో రా అన్నారని వచ్చేసాను. ఇక నెక్స్ట్ వచ్చి ఇక్కడ చెప్పాను కదండి శివలింగం ఉందని, ఇక్కడ కూడా దండం పెట్టేసుకున్నాము. దాని తర్వాత వెళ్ళేది ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ గుడి అండి. కార్యసిద్ధి ఆంజనేయ స్వామి అంటే, కార్యసిద్ధి ఆంజనేయ స్వామి అంటే మనం అనుకున్న కార్యాన్ని సిద్ధింపజేస్తారు. ఆయన్ని మనం మొక్కుకొని ఇక్కడ మేమైతే అప్పట్లో 40 days మొక్కుకొని కట్టేవాళ్ళమండి. కట్టి ఒక మంత్రం ఉంటుందన్నమాట.
ఆ మంత్రాన్ని జపించే వాళ్ళము 40 డేస్. ఆ మంత్రం జపించి 40 డేస్ అయిన తర్వాత వచ్చి ఆ కొబ్బరికాయని విప్పి వాళ్ళే వలిచిస్తారనమాట అక్కడ. అది కొట్టుకొని దండం పెట్టుకునే వాళ్ళం. అలా జరిగేదండి. అనుకున్నవన్నీ జరిగేవి. అసలు ఆ మంత్రం కూడా మాకు ఇప్పటికీ అలవాటు, మా పిల్లలకు కూడా నేర్పించాము. ఇక్కడ ఈరోజు అయితే ఏదో హోమం జరిగిందంటండి. ఇంకా కొంచెం పొగ వస్తూ ఉందన్నమాట. మేము లేట్ అయ్యాం కదా, ముందొచ్చి ఉంటే అటెండ్ అవ్వడానికి వీలు ఉండేది. మేము హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వచ్చామన్నమాట. ఇక్కడ చూసారు కదా, గణపతి సచ్చిదానంద స్వామీజీ ఫోటో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతావి కూడా టెంపుల్స్ చూపిస్తున్నాను మీకు. నేనైతే ఇంతకుముందు చూసింది అంతా ఇప్పుడు అంతా మారిపోయిందండి. నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా నాకు ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇంకా అట్లనే తీస్తున్నాను, చూద్దాము పిల్లలకి కూడా చూపించవచ్చని. ఇది దత్తాత్రేయ స్వామిది మాత్రమే నాకు గుర్తుంది, ఇంకా ఆంజనేయ స్వామిది గుర్తుంది, హోమం జరిగేది గుర్తుంది. మిగతావన్నీ నేను కొత్త కొత్తగా చూస్తున్నాను. ఇలా అయితే బాగా జరిగిందండి, సంతోషంగా అనిపించింది. ఏదైనా పాత రోజులు గుర్తొచ్చాయి అనమాట, డిగ్రీ చదివిన రోజులు గుర్తొచ్చాయి. దీని ముందు కూడా మేము ఒక టెంపుల్కి వెళ్ళాము ఇంటర్ చదువుతున్నప్పుడు. ఆ టెంపుల్లో 108 టైమ్స్ తిరిగేవాళ్ళం అనమాట నవరాత్రుల్లో. ఈరోజు అవి ఇవి అన్నీ చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. ఆ టెంపుల్కి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి రిటర్న్లో ఈ టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఇక్కడ వచ్చి నేను కుంకుమ పెట్టుకుంటున్నాను, ఫోన్ పట్టుకొని ఆంజనేయ స్వామి బొట్టు పెట్టుకుంటున్నాను అనమాట. మాకు ఇక్కడైతే ఈయన బాగా ఫేవరెట్ గాడ్. ఏదైనా కాలేజ్లో ఏ సబ్జెక్ట్ గురించి అయినా ఏదైనా ఇక్కడ మొక్కేసేవాళ్ళం, కొబ్బరికాయ కట్టేసేవాళ్ళం, నాన్ వెజ్ తినకుండా మంత్రం చదివేవాళ్ళం అనమాట 40 డేస్. లోపల చూసారు కదా, తమలపాకుల పాదు ఉంది. ఇంకా ఇలా అయితే మొత్తం గ్రీనరీ కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇక నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా మాటలు రావట్లేదు అనమాట, అంత సంతోషం అనిపించేసింది. ఇక లాస్ట్లో వచ్చి చెప్పాను కదండి ఆవులు అవి కూడా ఉన్నాయని. అవి అయితే ఇంకా చాలా ఇంకా ఏం సైలెంట్గా చూస్తున్నాయి అంతే మా వంక. చిన్న చిన్న దూడలు అయితే ఉన్నాయి. ఒక దూడ అయితే లేచింది, ఏదో వీళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి ఫీల్ అవుతారు అన్నట్టు లేచింది అనమాట. మా అక్క దాని దగ్గరికి వెళ్ళింది, దాన్ని గట్టిగా పట్టుకుంది. అసలు ఏమనట్లేదండి, నాకైతే పట్టుకోవడానికి భయం. ఇంకా దూరం నుంచి ఇలా చెయ్యి ఊపేసుకొని వచ్చేసాను. పిల్లలు ఎవరైనా ఉంటే అయితే ఆడతారండి చక్కగాను, భలే ఉన్నాయి అవన్నీని. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. Thank you for watching my video. Bye.